Good morning friends, నా పేరు వచ్చేసి gopalreddy. మనం ఈరోజు గొప్ప ఆలోచన సృష్టించే అద్భుతాలు పని చేయడానికి అలవాటు చేసుకునేలో మనసు అనే మీలోని ఇంజన్ని యాంత్రికంగా ఆన్ చేయండి. ఒక యువ రచయిత బాగా పేరు తెచ్చుకోవాలని ప్రయత్నించి కూడా తగిన ఫలితాలని సాధించలేక తనలోని లోటుని ఇలా ఒప్పుకున్నాడు. నా సమస్య ఏమిటంటే నేనేమి రాయకుండానే రోజులు వారాలు గడిచిపోతూ ఉంటాయి. అసలు రాయడం అనేది సృజనాత్మక క్రియ. మీకు ప్రేరణ దొరకాలి, మీలోని స్ఫూర్తి మిమ్మల్ని కదిలించాలి అన్నాడు అతను. నిజమే, రాయడం సృజన సృజనకి సంబంధించినది. కానీ మరో రచయిత విజయవంతంగా తను విరివిగా రాస్తున్న రచనల గురించి తన రహస్యాన్ని ఇలా వివరించాడు. నేను మానసిక శక్తిని ఉపయోగిస్తాను. ఇంత వ్యవధిలో రచన చేసి ముగించాలన్నది నాకు తప్పనిసరి అవుతుంది. నాలోని స్ఫూర్తి నన్ను కదిలించేదాకా ఆగడం కుదరదు. నేనే దాన్ని కదిలించాలి. నా పద్ధతి ఏమిటో చూడండి. నేను నా బల్ల దగ్గర కూర్చుంటాను. ఆ తర్వాత పెన్సిల్ చేతిలోకి తీసుకొని యాంత్రికంగా రాయడం మొదలు పెడతాను. ఏదో ఒకటి రాస్తాను, లేకపోతే పిచ్చి గీతలు గీస్తాను. నా వేళ్ళని చేతిని కదిలించడం మొదలు పెడతాను. ఇక ఆ తర్వాత నాకు తెలియకుండానే నా మనసు దారిలో పడుతుంది. ఒక్కోసారి ఉన్నట్టుండి ఏదో ఒక ఆలోచన ఎక్కడి నుంచో వస్తుంది. నేను రాయ రాయని సమయంలో కూడా. కానీ అలాంటి సందర్భాలు బోనస్ లాంటివి. చాలా మట్టుకు పని మొదలు పెట్టాకే మంచి ఆలోచనలు వస్తాయి. పని చేసే ముందు చర్య జరగాలి. అది ప్రకృతి నియమం. ఏది కూడా దానంతట అదే ప్రారంభం కాదు. మనం రోజు ఉపయోగించే డజ డజన్ల కొద్ది యంత్రాలు కూడా అంతే. మీ ఇల్లు దానంతట అదే వెచ్చబడుతుంది. కానీ మీకు ఎంత ఉష్ణోగ్రత కావాలనేది మీరే ఎంచుకోవాలి, చర్య తీసుకోవాలి. మీ కారు గేర్లు వాటంతటవే మారుతాయి. కానీ లివర్ని సరైన స్థితిలో ఉంచాల్సింది మీరే. మనసు చేసే పనులకి కూడా ఇదే సిద్ధాంతం వర్తిస్తుంది. మీ మనసుని సరైన గేర్లో ఉంచితేనే అది మీకు పనిచేసి పెడుతుంది. ఇంటింటికి వెళ్ళి అమ్మకాలు చేసే సంస్థలో పనిచేసే ఒక సేల్స్ మేనేజర్ తన అమ్మకందారుల సైన్యానికి యాంత్రికంగా ప్రతిరోజు త్వరగా పని ప్రారంభించి ఫలితాలని సాధించడంలో శిక్షణ ఎలా ఇచ్చాడో చెప్పాడు.
ఇంటింటికి తిరుగు తిరిగి వస్తువులు అమ్మజూపిన వారెవరికైనా వాటిని కొనేందుకు ఎవరు ఇష్టపడతా పడరన్నది అనుభవమే అన్నాడు అతను. ఎంతో అనుభవం ఉన్న సేల్స్ మ్యాన్ని కూడా పొద్దున్నే మొట్టమొదటి ఇంటి తలుపు తట్టడం ఎంత కష్టమో నాకు తెలుసు. రోజు గడిచే లోపల తాను ఎటువంటి విసుగుని, తిట్లని ఎదుర్కోవాలో అతనికి తెలుసు. అందుకని పొద్దున్నే ప్రారంభించవలసిన పనిని అతను వాయిదా వేయడం సహజమే. ఒక రెండు కప్పుల కాఫీ ఆనందంగా తాగుతాడు. ఆ చుట్టుపక్కల ఊరికే తిరగడం, ఇంకేవో చిన్న చిన్న పనులు చేసుకుంటాడు. తన పనిని వాయిదా వేస్తాడు. కొత్తగా చేరిన ప్రతి ఉద్యోగిని నేను ఇచ్చే శిక్షణ ఇలా ఉంటుంది. పనిని మొదలు పెట్టే పెట్టేయడం ఒక్కటే మార్గమని అతనికి వివరంగా చెబుతాను. ఆలస్యం చేయొద్దు, వాయిదా వేయొద్దు. ఒక పని చెయ్యు, నీ కారు పార్కు చెయ్యి, నమూనాలున్న పెట్టెని తీసుకో, తలుపు దగ్గరికి నడు, బెల్లు వెయ్యి, చిరునవ్వు నవ్వి గుడ్ మార్నింగ్ అని నువ్వు చెప్పదలుచుకున్నది చెప్పేయి. అన్నీ యాంత్రికంగా ఎక్కువ ఆలోచించకుండా చేసేయాలి. ఈ విధంగా ఇంటింటికి వెళ్ళే వెళ్ళి చేశావంటే ఫలితం ఉంటుంది. రెండో ఇంటికో మూడో ఇంటికో వెళ్ళే వాళ్ళ వెళ్ళే వేళకి నీ బుర్ర పదునెక్కి నువ్వు అమ్మదలుచుకున్న వస్తువుల గురించి మరింత బాగా వివరించగలుగుతావు అన్నాడు అతను. ఒక హాస్యగాడు జీవితంలోని అతిపెద్ద సమస్య వెచ్చగా ఉండే పక్క మీది నుంచి లేచి చల్లగా ఉండే ఒక గదిలోకి వెళ్ళడం అని అన్నాడు. అతను చెప్పిన మాట నిజమే. అలా వెచ్చగా పడుకుని లేచి వెళ్ళడం ఎంత కష్టమో అని అనుకుంటున్న కొద్దీ అది మరింత కష్టమవుతుంది. ఇటువంటి చిన్న పని విషయంలో కూడా యాంత్రికంగా దుప్పట్లని తొలగించి కాళ్ళని నేల మీద పెట్టడం ఆ భయాన్ని పోగొడుతుంది. ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది కదా, ఈ లోకంలో పనులు సాధించే వాళ్ళు తమలోని స్ఫూర్తి తమని కదిలించేదాకా వేచి ఉండరు. వాళ్ళే ఆ స్ఫూర్తిని కదిలిస్తారు. ఈ కింది రెండింటిని అభ్యసించండి. మొదటిది, సామాన్యమైనవి, ఒక్కోసారి ఇష్టం లేనివి అయినా ఆఫీసు పనులను కానీ ఇంటి పనులను కానీ చేయవలసి వచ్చినప్పుడు వాటిని యాంత్రికంగా చేసి ముగించండి. ఆ పనిలో మీకు ఇష్టం లేని అంశాలను గురించి ఆలోచించే బదులు నేరుగా పనిలోకి దిగిపోయి ఎక్కువ ఆలోచించకుండా దాన్ని చేసేయండి. ఇంటి పనులన్నిటిలో ఎక్కువ మంది స్త్రీలకి ఇష్టం లేనిది బహుశా గిన్నెలు కడగడమేనేమో. మా అమ్మ కూడా అంతే. కానీ ఆమె ఒక యాంత్రిక పద్ధతిని చక్కగా అలవరుచుకుంది. ఆ పనిని త్వరగా ముగించేసి తనకిష్టమైన పనులు చేసుకునేది.
బల్లా దగ్గర నుంచి లేచప్పుడే యాంత్రికంగా వీలైనన్ని గిన్నెలని చేత్తో పట్టుకొని తర్వాత చెయ్యబోయే పని గురించి ఆలోచించకుండా వెంటనే పని ప్రారంభిస్తుంది. కొద్ది నిమిషాల్లోనే ఆ పనిని చేసేస్తుంది. గిన్నెలంటిని సింకులో అలాగే ఉంచి తర్వాత తప్పనిసరిగా ఆ పనిని చేయాల్సి వస్తుందని భయపడడం కన్నా ఇది నయం కదా. ఈరోజు ఇలా చెయ్యండి. మీకు చేయడం ఇష్టం లేని పనుల్లో ఒక దాన్ని ఎంచుకోండి. ఆ తర్వాత దాని గురించి ఆలోచించకుండా, భయపడకుండా దాన్ని చేయండి. చాకిరీని చేయడానికి ఇదే అన్నిటికన్నా ఉత్తమమైన మార్గం. రెండోది వచ్చేసి తర్వాత యాంత్రికమైన మార్గాన్ని ఆలోచనలు చేసేటందుకు ఉపయోగించండి. పథకాలని రూపొందించుకోండి, సమస్యలని పరిష్కరించుకోండి. ఇంకా ఎక్కువ మానసికమైన ఆచరణ అవసరం అనవసరమైన పనులను చేయండి. మీలోని శక్తి మిమ్మల్ని కదిలించే వరకు వేచి ఉండక కూర్చుని మీలోని శక్తిని మీరే కదిలించండి. మీకు ఖచ్చితంగా సాయం చేయగల ప్రత్యేకమైన పద్ధతి ఒకటి ఉంది. ఒక కాగితం, పెన్సిల్ తీసుకోండి. మనసుని కేంద్రీకరించేందుకు డబ్బుతో కొనగల ఒక గొప్ప పరికరం పెన్సిల్. నా ముందు ఒక ఆధునాతనమైన మందమైన తివాసీ పరిచిన అందంగా అలంకరించిన నిశ్శబ్దంగా ఉండే ఆఫీసు గదిని ఒక పెన్సిల్ని కాగితాన్ని పెట్టి రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకోమంటే నేను ప్రతిసారి పెన్సిల్ని కాగితాన్ని ఎంచుకుంటాను. ఒక పెన్సిల్ పేపరు దగ్గరుంటే మీరు మనసుని సమస్యతో జోడించి ఉంచగలరు. ఒక ఆలోచనని కాగితం మీద రాయగానే మీ దృష్టి దానంతట అదే ఆ ఆలోచనల మీద కేంద్రీకరించబడుతుంది. ఎందుకంటే ఒక విషయాన్ని ఆలోచిస్తూ అదే సమయంలో మరో విషయాన్ని కాగితం మీద రాయడం మనసుకి వీలు కాదు. దాని నిర్మాణం ఆ విధంగా లేదు. అలాగే కాగితం మీద రాశాక దాన్ని మీరు మనసులోనూ రాసుకున్నట్టే లెక్క. ఒక ఆలోచనని కాగితం మీద రాసుకుంటే ఎక్కువ కాలం ఎక్కువ స్పష్టంగా అది మీకు గుర్తుండిపోతుందని పరీక్షలు నిరూపించాయి. దృష్టి నిలుపు నిలిపేందుకు ఒక పెన్సిల్ కాగితంతో పని చేయడం బాగా వచ్చేశాక మీరు చుట్టూ ఎంత గోలగా ఉన్నా ఆలోచించగలుగుతారు. ఆలోచించాలని అనుకున్నప్పుడు రాయడమో, పిచ్చిగీతలు గీయడమో, బొమ్మలు వేయడమో ప్రారంభించండి. మీలోని స్ఫూర్తిని కలి కదిలించేందుకు ఒక అద్భుతమైన మార్గం. ఇప్పుడు అనేది విజయాన్ని చేకూర్చే మ్యాజిక్ పదం. ఎన్నడూ జరగదు అనేది పరాజయాన్ని సూచించే పదం. దీనికి పర్యాయ పదాలు రేపు, వచ్చే వారం, తరువాత, ఎప్పుడైనా, ఏదో ఒక రోజు అనేవి. పని ప్రారంభించాలి ఇప్పుడే ఇప్పుడే అనటానికి బదులు మనం ఏదో ఒక రోజు దీనిని ప్రారంభించాలి అనటం మూలాన ఎన్నో మంచి కలలు సాకారం కావటం లేదు. ఒక ఉదాహరణ తీసుకుందాం. డబ్బు ఆదా చేయడం గురించి. డబ్బు ఆదా చేయడం మంచి ఆలోచన అని అందరూ ఒప్పుకుంటారు. కానీ అది మంచి ఆలోచన అయినంత మాత్రాన అందరూ ఒక ప్రణాళిక వేసుకొని దాని ప్రకారం డబ్బు ఆదా చేయడం మదుపు పెట్టడం చేస్తారన్ చేస్తారనేం లేదు. చాలామందికి డబ్బు ఆదా చేయాలని కోరిక ఉంటుంది. కానీ అతి కొద్ది మంది ఆ కోరికని కార్యరూపంలో పెడతారు. యవ్వనంలో ఉన్న ఒక జంట డబ్బు పోగు చేయడం అనే కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా ఎలా కొనసాగించారో చూద్దాం. బిల్కి తీ చేతికొచ్చే జీతం నెలకి వెయ్యి డాలర్లు. కానీ అతను అతని భార్య జెనెట్ నెలకి వెయ్యి డాలర్లు ఖర్చు పెట్టేవాళ్ళు. ఇద్దరికీ డబ్బు పొదుపు చేయాలని ఉంది. కానీ ప్రతిసారి ఆ పని ప్రారంభించడానికి ఏదో ఒక అడ్డంకి వస్తుందని ఇద్దరికీ అనిపించేది. కొన్నేళ్ల వరకు తమలో తాము జీతం పెరగగానే మొదలు పెడదాం అని వాయిదాలు చెల్లించడం, అయిపోయాక అని, ఈ సమస్య తీరాక అని, వచ్చే నెల, వచ్చే ఏడు అని అనుకునేవారు. చివరికి తాము డబ్బు ఆదా చేయలేకపోవడం చూసి జెనెట్కి విసుగొచ్చేసింది. ఆమె బిల్తో, చెప్పు, డబ్బు ఆదా చేద్దామా వద్దా అంది. ఎందుకు వద్దు, తప్పకుండా చేద్దాం. కానీ ప్రస్తుతం ఏ ఖర్చు తగ్గించుకోలేమని నీకు తెలుసుగా అన్నాడు. కానీ ఆసారి జెనెట్ చేస్తావా చస్తావా అనే ధోరణిలో ఉంది. ఏళ్ల తరబడి మనం డబ్బు పొదుపు చెయ్యబోతున్నాం అని అనుకుంటూనే మొన్నాం. మనం ఆ పని చెయ్యలేకపోతున్నాం, ఎందుకంటే చెయ్యలేమని మనకి అనిపిస్తుంది. ఇక ఇప్పుడు చెయ్యగలం అని అనుకోవడం మొదలు పెడదాం. ఈరోజే నేను ఒక ప్రకటన చూశాను. నెలకి వంద డాలర్లు పొదుపు చేయగలిగితే పదిహేనేళ్లలో మన దగ్గర పద్దెనిమిది వేల డాలర్లు పోగవుతాయి. ఇది కాక ఆరు వేల ఆరు వందల డాలర్లు వడ్డీ కూడా చేరుతుంది. ఆ ప్రకటన ఇంకో మాట కూడా అంది. డబ్బు పొదుపు చేశాక మిగిలింది ఖర్చు పెట్టడం, ఖర్చు పెట్టిన తర్వాత మిగిలినది ఆదా చేయడం కన్నా సులువని అంది. నువ్వు కూడా సరేనంటే నీ జీతంలో పది శాతంలో మొదలుపెట్టి పొదుపు చేద్దాం. నెలాఖరి లోపల మనం బిస్కెట్లు పాలతో సరిపెట్టుకోవాల్సి రావచ్చు, కానీ తప్పనిసరి అయితే అలాగే చేద్దాం అంది.
బిల్ జెనెట్ కొన్ని నెలల పాటు డబ్బునికి ఇబ్బంది పడ్డారు. కానీ త్వరలోనే తమ కొత్త బడ్జెట్కి వాళ్ళు సర్దుకుపోవడం నేర్చుకున్నారు. ఇప్పుడు డబ్బుని మరొక దానికి ఖర్చు పెట్టే బదులు పొదుపు చేయడానికి ఖర్చు పెట్టడం వాళ్ళకి సరదాగా ఉంది. మీ స్నేహితుడికి ఉత్తరం రాయాలని ఉందా? ఆ పని వెంటనే చెయ్యండి. మీ వ్యాపారానికి పనికొచ్చే ఉపాయం ఏదైనా తట్టిందా? ఇప్పుడే దాన్ని అందరికీ చెప్పండి. బెంజమిన్ ఫ్రాంక్లిన్ చెప్పిన సలహా ప్రకారం జీవించండి. ఈరోజు చెయ్యగలిగిన దాన్ని రేపటికి వాయిదా వెయ్యొద్దు. గుర్తుంచుకోండి, ఇప్పుడు అనే ఆలోచన వల్ల పనులు నెరవేరుతాయి. అదే ఏదో ఒక రోజు, ఎప్పుడో ఒకప్పుడు అనుకుంటే సామాన్యంగా పరాజయమే దక్కుతుంది. ఒకరోజు నాకు చాలా కాలంగా పరిచయం ఉన్న స్నేహితురాలిని ఒక ఆమెని చూడడానికి వెళ్ళాను. ఆమె అప్పుడే ఒక సమావేశం నుంచి చాలామంది ఎగ్జిక్యూటివ్స్తో కలిసి వెనక్కి వచ్చింది. ఆమెని చూడగానే తన గుండెల మీదున్న ఏదో భారాన్ని దింపుకోవడానికి ప్రయత్నిస్తుందని నాకు అర్థమైంది. నిజంగానే గొప్ప నిరాశకి గురైన మనిషిలా ఉంది ఆమె మొహం. ఒక పాలసీలో మార్పులు చేయడం కోసం సహాయం కోరడానికి నేను ఇవాళ పొద్దున్నే ఆ సమావేశాన్ని ఏర్పాటు చేశాను. కానీ నాకు దొరికిన సహాయం ఎటువంటిది? నాతో పాటు లోపల ఆరుగురు మో మొగాళ్ళు ఉన్నారు. కానీ ఒకే ఒక్క వ్యక్తి కుస్తో కుస్తో పనికొచ్చే విషయాలు మాట్లాడాడు. కాస్తో కూస్తో పనికొచ్చే విషయాలు మాట్లాడాడు. మరో ఇద్దరు మాట్లాడారు. కానీ నేను చెప్పింది మళ్ళీ వాళ్ళు చెప్పారు. గోడతో మొరబెట్టుకున్నట్టే అనిపించింది నాకు. నిజం చెప్తున్నాను, వాళ్ళ మనసుల్లో ఏముందో తెలుసుకోవడం నా వల్ల కాదు. నిజంగా వాళ్ళు నోరు విప్పి దీన్ని గురించి ఏమనుకుంటున్నారో చెబుతారనే కదా అనుకుంటాం. ఎంతైనా అది వాళ్ళకి కూడా సంబంధించిన విషయమే. నా స్నేహితురాలికి సమావేశంలో సహాయం దొరకలేదు. కానీ ఆ సమావేశం ముగిశాక మీరు కానీ హాల్లో అటు ఇటు తిరిగి ఉంటే ఆమె కింది ఉద్యోగులు నేను చెబుదామని అనుకున్నాను, అసలు ఎవరు ఈ సలహా ఎందుకు ఇవ్వలేదు, నాకు అలా అనిపించడం లేదు, మనం చేసే పనిని ఆపకూడదు అనడం వినగలిగే వారమే. అలా తరచూ సమావేశం జరుగుతున్నంతసేపు మూగవాళ్ళలా నోరు మూసుకొని కూర్చున్న వాళ్ళే అది అయిపోయాక బోలెడంత మాట్లాడతారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళేం అన్నదానికి విలువేమీ ఉండదు. విషయం చెయ్యి దాటిపోయాక అప్పుడు వాళ్ళు మేల్కొంటారు. బిజినెస్ ఎగ్జిక్యూటివ్లకి ఇతర వ్యాఖ్యానాలు వినాలని ఉంటుంది. తనలోని ప్రతిభని దాచుకునేవారు తనకి తానే నష్టం కలిగించుకుంటారు.
మాట్లాడడం అనే దాన్ని అలవాటు చేసుకోండి. మాట్లాడిన ప్రతిసారి మీలో కొత్త బలం వచ్చి చేరుతుంది. నిర్మాణాత్మకమైన యోచనలో ముందుకి రండి. ఎంతమంది కాలేజీ విద్యార్థులు తమకి ఇచ్చిన పనిని పూర్తి చేస్తారో మనందరికీ తెలుసు. చాలా ఉదాత్తమైన ఉద్దేశంతో ఒక సాయంకాలం జో అనే విద్యార్థి పూర్తిగా చదువుకే అంకితం చేయాలనుకుంటాడు. కానీ అతడు సామాన్యంగా సాయంకాలాలు గడిపే విధానం ఇలా ఉంటుంది. సాయంత్రం ఏడు గంటలకి జో చదువుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకుంటాడు. కానీ రాత్రి భోజనం కొంచెం ఎక్కువగా తినేశామేమో తినేశామోనని అతనికి అనిపిస్తుంది. అందుకని కాసేపు టీవీ చూద్దాం అనుకుంటాడు. కొద్దిసేపు అనుకున్నది కార్యక్రమం చాలా బాగుండటంతో అది గంట సేపటికి పెరుగుతుంది. ఎనిమిది గంటలకి చదువుకునే బల్ల దగ్గర కూర్చొని ఉన్నట్టుండి వెంటనే లేస్తాడు. ఎందుకంటే తాను ఎనిమిది గంటలకి గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తానని మాటిచ్చాడు. దీనికి మరో నలభై నిమిషాలు ఖర్చు అవుతాయి. రోజంతా ఆమెతో తాను మాట్లాడేది మాట్లాడలేదు. మరి అతనికి ఎవరో ఫోన్ చేస్తారు. మరో ఇరవై నిమిషాలు గడిచిపోతాయి. తన బల్ల దగ్గరికి మళ్ళీ వెళ్తున్నప్పుడు అతని దృష్టిని పింగ్ పాంగ్ బాల్ ఆట ఆకర్షిస్తుంది. మరో గంట నడుస్తుంది. పింగ్ పాంగ్ ఆడడం వల్ల అతనికి ఒళ్ళంతా చెమట పడుతుంది. అందుకని స్నానం చేస్తాడు. అప్పుడు అతనికి ఏదైనా చిరుతిండి తినాలని కోరిక కలుగుతుంది. పింగ్ పాంగ్ ఆడడం, స్నానం చేయడం కలిసి అతనికి ఆకలి పుట్టించాయి. అలా మంచి ఉద్దేశాలతో ప్రారంభించిన సాయంకాలం దారి తప్పి ఏటో పోతుంది. చివరికి ఒంటి గంటకి అతను పుస్తకాలు తెరుస్తాడు. కానీ అప్పటికే నిద్రతో కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. చదివేది బుర్రకెక్కదు. చివరికి అస్త్ర సన్యాసం చేసేస్తాడు. మర్నాడు ఉదయం అతను ప్రొఫెసర్తో, ఈ పరీక్షలో నాకు మంచి మార్కులు ఇస్తారని ఆశిస్తాను. రాత్రి రెండు దాకా దీనికోసం కష్టపడి చదివాను అంటాడు. పని ప్రారంభించేందుకు తయారవడంలోనే బోలెడంత సమయాన్ని గడిపేయడం వల్ల జో చేయవలసింది చేయలేకపోయాడు. ఇలా అతిగా సిద్ధం కావటం అనే దానికి బలైంది. ఒక్క జో మాత్రమే కాదు, Joe sales man, Joe executive, Joe వృత్తి నిపుణుడు, జో సెఫిన్ గృహిణి వాళ్ళందరూ కూడా తరచూ సిద్ధం అవడానికి కావలసిన బలాన్ని సమకూర్చుకోవడానికి ఆఫీసులో కబుర్లు చెప్పుకోవడం, కాఫీలు తాగడం, పెన్సిలు చెక్కుకోవడం, చదువుకోవడం, వ్యక్తిగత వ్యవహారాలు, బల్ల మీది వస్తువులను తీసి పక్కన సర్దడం, టీవీ, ఇంకా బోలెడన్ని చిన్న చిన్న మార్గాలని పని చేయకుండా తప్పించుకునేందుకు వెతుక్కుంటారు.
కానీ ఈ అలవాటుని మార్చుకోవడానికి ఒక మార్గం ఉంది. ఈ క్షణమే పని ప్రారంభించే స్థితిలో ఉన్నాను. దీన్ని వాయిదా వేయడం నా వల్ల నా వల్ల నాకు ఒరిగేదేమీ ఉండదు అని మనసులో అనుకోండి. సిద్ధం కావడం కోసం వెచ్చించే సమయాన్ని, శక్తిని ప్రారంభించేందుకు వినియోగించండి. యంత్ర పరికరాలు తయారు చేసే ఒక కంపెనీ అధికారి తన అమ్మకందారులతో మాట్లాడుతూ, మన వ్యాపారంలో మనకి అన్నిటికన్నా ఎక్కువగా కావలసింది మంచి పనికొచ్చే ఆలోచనలని చేసి వాటిని కార్యరూపంలో పెట్టగల వాళ్ళు మన ఉత్పత్తి విభాగంలోనూ అమ్మకాలలోనూ ఉండే ఉద్యోగాలన్నిటినీ మనం మరింత బాగా చేయొచ్చు. అంటే నా ఉద్దేశం, ఇప్పుడు మనం చేస్తున్న పని బాగాలేదని అనడం కాదు, బాగా చేస్తున్నాం. కానీ ప్రగతి సాధించదలుచుకున్న అన్ని కంపెనీల్లాగే మనకి కూడా కొత్త ఉత్పాదనలు కావాలి, కొత్త మార్కెట్ కావాలి, ఇంకా ఎక్కువగా ఇంకా సమర్థవంతంగా పనిచేసే మార్గాలు కావాలి. మనం చొరవ చూపించే వాళ్ళ మీద ఆధారపడతాం. మన జట్టులో వాళ్ళే కెప్టెన్లు అన్నాడు. చొరవ అనేది ఒక ప్రత్యేకమైన చర్య. చెయ్యమని ఎవరు చెప్పకుండానే పనికొచ్చే పని చేయడాన్ని చొరవ అంటారు. ప్రతి వ్యాపార సంస్థలోనూ అన్ని వృత్తులలోనూ చొరవగల వ్యక్తికి ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగాలు ఇచ్చేందుకు ఎప్పుడూ అవకాశాలు ఉంటాయి. ఒక మాదిరి సైజు మందులు తయారీ కంపెనీలో మార్కెటింగ్ పరిశోధనలు నిర్వహించే అధ్యక్షుడు తనకి ఆ పదవి ఎలా వచ్చిందో నాకు చెప్పాడు. చొరవకి ఉండే శక్తి గురించి తెలుసుకునేందుకు అది మంచి పాఠం. ఐదేళ్ల క్రితం నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ సమయంలో నేను ఒక మామూలు సేల్స్మ్యాన్గా పనిచేస్తున్నాను. నా పని టోకు వ్యాపారస్తులని వెళ్ళి కలవడం. మా మందులని కొనే కొనుగోలుదారుల గురించి మాకు ఏమీ తెలియదని నేను గ్రహించాను. కంపెనీలో ఉండే ప్రతి వ్యక్తితోనూ నేను నేను మార్కెటింగ్ పరిశోధన ఆవశ్యకత గురించి మాట్లాడాను. మొదట్లో ఎవరు నా మాట వినిపించుకోలేదు. ఎందుకంటే మేనేజ్మెంట్కి దానికి దాని అవసరం కనిపించలేదు. మా కంపెనీలో మార్కెటింగ్ పరిశోధన ఉండాలి అనే ఆలోచన నన్ను వదలకుండా పట్టుకుంది. అందుకని నేనే ఆ పనిని ప్రారంభించాలని నిశ్చయించుకున్నాను. మందుల అమ్మకాల గురించిన వాస్తవాలు అనే రిపోర్టు నెల నెల తయారు చేసేందుకు అనుమతిని పొందాను. దొరికిన చోటి నుంచల్లా సమాచారం సేకరించాను. వదలకుండా ఆ పనిని కొనసాగించాను. త్వరలోనే మేనేజ్మెంట్, ఇతర అమ్మకందారులు నేను చేసే పనిలో ఆసక్తి కనబరచసాగారు.
నేను పరిశోధన కోసం పోరాటం సాగించిన ఏడాదికి నేను మామూలుగా చేసే పనులు నా చేత మాన్పించి నా ఆలోచనని మరింత అభివృద్ధి చేయడం మీద ధ్యాస పెట్టమని కంపెనీ నన్ను కోరింది. ఇక మిగతాదంతా సహజంగానే జరిగిపోయింది. ఇప్పుడు నా దగ్గర ఇద్దరు సహా సహాయకులున్నారు, ఒక కార్యదర్శి ఉంది. ఐదేళ్ల క్రితం నేను తెచ్చుకున్న జీతానికి దాదాపు మూడింతలు ఏటా నాకిస్తున్నారు. చొరవ చూపించడం అనే అలవాటుని అభివృద్ధి చేసుకునేందుకు రెండు అభ్యాసాలు ఇవి. ఒకటి, పోరాటం చెయ్యండి. ఒక పని చెయ్యదగినది అని మీరు నమ్మితే ఆ పని చేసేందుకు ఎప్పుడు ముందుండండి. నేనుండే చోటికి దగ్గరలోనే ఒక కొత్త కాలనీ మూడొంతులు పూర్తయింది. ఇంతలో నిర్మాణం ఆగిపోయింది. ఏ మాత్రం దేన్ని గురించి పట్టించుకోని కొన్ని కుటుంబాలు అక్కడికొచ్చి నివసించసాగాయి. దానివల్ల అక్కడున్న అతి మంచి కుటుంబాల్లో కొన్ని తమ ఇల్లు అమ్ముకొని నష్టానికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడు జరిగినట్టే క్రమశిక్షణతో జీవించే కుటుంబాలు కొత్తగా వచ్చిన శ్రద్ధలేని కుటుంబాల ప్రభావంతో వాళ్ళలాగే తయారయ్యాయి. ఒక్క హరి ఎల్ హరి తప్ప మిగతా అందరూ మారిపోయారు. మారకుండా ఉన్న హరి ఇరుగు పొరుగు వాళ్ళని క్రమశిక్షణలో పెట్టేందుకు పోరాడాలని నిశ్చయించుకున్నాడు. హారి ముందుగా కొంతమంది స్నేహితులని కూడగట్టుకున్నాడు. తమ కాలనీ చాలా మంచిదని, బాగుపడే లక్షణాలు కలదని, ఇప్పుడే నీతో ఒకటి చెయ్యకపోయి ఉన్న పోయినట్టయితే త్వరలోనే అది రెండవ తరగతి కాలనీగా తయారవ్వగలదని వాళ్లతో అన్నాడు. కొద్ది కాలానికే ఖాళీగా ఉన్న స్థలాలని శుభ్రం చేయడం అనే ప్రణాళిక ప్రారంభమైంది. గార్డెన్, క్లబ్బులు ఏర్పాటు చేశారు. అంతటా బోలెడన్ని మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. చిన్నపిల్లల కోసం ఆడుకోవడానికి మైదానం తయారైంది. అందరూ వాడుకునేందుకు స్విమ్మింగ్ పూల్ నిర్మించారు. ఏ విషయాన్ని పట్టించుకోని కుటుంబాలు కూడా సహకరించాయి. ఆ కాలనీ మొత్తం కొత్త జీవంతో, కొత్త కళ కొత్త తళతళతో నిండిపోయింది. ఆ కాలనీ గుండా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం ఇప్పుడు నిజంగా చాలా హాయిగా ఉంటుంది. పోరాట పటిమ గల వ్యక్తి ఏం చేయగలడో ఆ కాలనీని చూస్తే తెలుస్తుంది. మీ కంపెనీలో కొ ఒక కొత్త విభాగాన్ని ప్రారంభించాలని మీకు అనిపిస్తుందా? కొత్త వస్తువులను తయారు చేస్తే మరి ఏదైనా రకంగా కంపెనీని పెద్దది చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? అయితే దానికోసం పోరాడండి. మీ పిల్లల స్కూల్లో మరిన్ని సౌకర్యాలుంటే బాగుండునని అనుకుంటున్నారా? పోరాడి వాళ్ళకి వాటిని సంపాదించి పెట్టండి. ఇంకా మీరు దీన్ని కూడా నమ్మొచ్చు. పోరాటాలు మొదట్లో ఒక వ్యక్తి చేసే పోరాటంగా ప్రారంభమైనప్పటికీ ఆ ప్రయత్నం వెనుక ఉన్న ఉద్దేశం గనక మంచిదైతే త్వరలోనే బోలెడంత మంది సహకారం లభిస్తుంది. ఉద్యమకారునిగా ఉంటూ పోరాడండి. రెండోది, స్వచ్ఛంద సేవకుడిలా పని చేయండి. మనలో ప్రతి ఒక్కరము కొన్ని పరిస్థితుల్లో ఏదో ఒక పనిని స్వచ్ఛందంగా సేవ చేద్దామని అనుకున్నాం, కానీ చెయ్యలేదు. ఎందుకు? భయం వల్ల. పని చేయడం మన వల్ల కాదన్న భయం కాదు, మన తోటి పని వాళ్ళు ఏమంటారో అన్న భయం, వెక్కిరిస్తారన్న భయం, ప్రతి దానిలోనూ జోక్యం కలిగించుకునేవాడు అని అంటారని భయం, ఎక్కువ జీతం కోసం తహతహలాడుతున్నామని అంటారనే భయం చాలామందిని కట్టి పడేస్తుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని, అందరూ మనని ఆమోదించాలని, మన బృందంలో వాళ్ళందరూ మన చెప్పేదానికి ఏకీభవించాలని అనుకోవడం సహజమే. కానీ మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి, ఏ బృందం నన్ను ఆమోదించాలి? మనసులో ఈర్ష్య పెట్టుకొని పైకి ఎగతాళి చేసే వాళ్ళ, లేక పనులు చేస్తూ ప్రగతి సాధించిన సాధిస్తున్న వాళ్ళ? మీరు ఎంచుకోవాల్సిన బృందం ఏదో తెలుస్తూనే ఉంది. స్వయం సేవకుని అందరూ గుర్తిస్తారు. అతనికి ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా తనలో విశేషమైన సామర్థ్యం, తీవ్రమైన కోరిక ఉన్నాయని స్వయంగా ముందుకొచ్చి అతను తెలియజేస్తాడు. అన్ని విధాల అతను ఆ ప్రత్యేక పనులను చేపట్టడానికి సిద్ధపడతాడు. వ్యాపార రంగంలో, ఆర్మీలో, మీ బృందంలో మీకు తెలిసిన నాయకుల గురించి ఆలోచించండి. వాళ్ళు మీ కళ్ళకి పనిమంతుల్లా కనిపిస్తారా లేక సోమరిపోతుల్లా కనిపిస్తారా? వంద శాతం వాళ్ళు పనిమంతులే, పనులు సాధించేవాళ్ళు. దారి పక్కన నిలబడేవాడు, చేతులు ముడుచుకొని కూర్చొనేవాడు, సోమరిగా ఉన్నవాడు ఎవరికి నాయకత్వం వహించలేడు. కానీ పని చేసేవాడు, పని గురించి ఆలోచించేవాడు ఇతరులు తనని అనుసరించాలని అనుకుంటున్నారని తెలుసుకుంటాడు. పని చేసేవాడిని అందరూ నమ్ముతారు. తను ఏం చేస్తున్నాడో అతనికి తెలుసని వాళ్ళు అనుకుంటారు. అతను ఎవరి జోలికి రాడు. అతను ఏ పని చెయ్యడు. పలానా పని చెయ్యి అని చెప్పేదాకా వేచి ఉంటాడు అని ఎవరిని ఎవరు పొ పొగడగా నేను వినలేదు. మీరు విన్నారా? పని చేయడం అలవర్చుకోండి. ఈ కీలకమైన అంశాలని అభ్యసించండి. మొదటిది, పనిమంతులుగా ఉండండి. పని చేసేవాడని పేరు తెచ్చుకోండి. పని చెయ్యండి, చేయకుండా ఉండకండి. రెండోది, పరిస్థితులు నిర్దుష్టంగా ఉండేదాకా వేచి ఉండొద్దు. అవి ఎప్పటికీ అలా ఉండవు. భవిష్యత్తులో అడ్డంకులని, సమస్యని ఎదురు చూడండి. అవి తలెత్తినప్పుడు వాటిని పరిష్కరించండి. మూడోది, గుర్తుంచుకోండి, కేవలం ఆలోచనలు విజయాన్ని చేకూర్చవు. వాటిని ఆచరణలో పెట్టినప్పుడే వాటికి విలువ ఏర్పడేది. నాలుగోది, భయాన్ని పోగొట్టుకొని ఆత్మవిశ్వాసాన్ని సంపాదించుకునేందుకు పని చేయండి. మీకు భయాన్ని కలిగించే పని చెయ్యండి, అది మాయమవుతుంది. ప్రయత్నించి చూడండి. ఐదోది, మీ మనసు అనే ఇంజన్ని యాంత్రికంగా నడపండి. మీలోని స్ఫూర్తి మిమ్మల్ని కదిలించేదాకా ఆగొద్దు. పని చేయండి, లోతులకి వెళ్ళండి, అప్పుడు స్ఫూర్తిని కదిలించగలుగుతాను. ఐదు ఆరోది, ఇప్పుడు అనే విధంగా ఆలోచించండి. రేపు, వచ్చే వారం, తర్వాత లాంటి మాటలు ఎన్నడూ జరగదు అనే పదానికి పర్యాయాలు. ఇప్పుడే పనిని ప్రారంభిస్తున్నాను అనే వ్యక్తిలా ఉండండి. ఏడోది, వెంటనే పనిలోకి ప్రవేశించండి. పని చేయడానికి సిద్ధమవుతూ సమయాన్ని వృధా చేయకండి. దానికి బదులు పని ప్రారంభించండి. ఎనిమిది, చొరవ తీసుకోండి, పోరాడండి, నాయకత్వం వహించండి, స్వచ్ఛంద సేవ చేయండి. పని చేసే సామర్థ్యం, కోరిక ఉన్నాయని నిరూపించండి. పని ప్రారంభించి పదండి ముందుకు. Okay friends, thank you, thank you so much, thank you. ఇంతసేపు విన్నందుకు thank you so much.